ఫిబ్రవరి 14 నాడు ప్రేమికుల దినోత్సవం అయితే ఫిబ్రవరి 17న కారు పార్టీ ప్రేమికులు కేసీఆర్ సార్ అభిమానుల దినోత్సవం. అవును, మరి కేసీఆర్ సార్ పుట్టినరోజంటే ఆయన అభిమానులకు పండుగే కదా, ఇక మామూలుగానే ఊకోరు. అసొంటిది సారు పుట్టినరోజంటే ఊకుంటారు అభిమానులు? పండుగ చేస్తారు. పండుగ అంటే చిన్న సన్నగా కాదుల్లో, నేను చెప్పుడు కాదు గాని చూడు మీకేరికైతుంది.
కేకులు కోసుడు, పాలాభిషేకాలు చేసుడు, పూలాభిషేకాలు చేసుడు, మొలకలు నాటుడు, నెత్తురు దానం చేసుడు, పటాకులు కాల్చుడు, పూజలు చేసుడు, సార్ సల్లగుండాలని మొక్కులు పెట్టుకోడు, సార్ మీద పాటలు పాడు, ఆటలాడు, డాన్సులు వేసుడు. ఏహే ఎంతని చెప్తాం, ఎన్నని చెప్తాం. తెలంగాణ అంతటా కేసీఆర్ సార్ పుట్టినరోజు సంబరాలే సంబరాలు. నాయన పుట్టినరోజు అని రామన్న, మామ బర్త్డే అని హరీష్ అన్న షెరో కారేసుకుని సీదా ఎర్రబెల్లి ఫామ్ హౌస్ కాడికి వచ్చి ఆత్రమాత్రంగా ఇద్దరు పెద్ద ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి దీవెనార్థులు తీసుకురు సార్ తానా. అటు సార్ బర్త్డే పేరు మీద గంగా, బ్రహ్మపుత్ర, మేఘన డెల్టా ఏరియాలో 20,000 మొక్కలు నాటిచ్చిండు మాజీ ఎంపీ సంతోష్ అన్న. ఎంత కోపం ఉన్నా ఏడాది కోనాడు చెప్పకుంటే బాగుండదని ఏదో లేదనకుండా ట్విట్టర్ గుట్లే రెండు ముచ్చట్లు రాసుకొచ్చింది కవితక్క బాపు పుట్టినరోజు పేరు మీద. ఇంటోళ్ళే కాదు అభిమానులు కూడా దారి బట్టిరు ఎర్రబెల్లిలో ఉన్న బాపు బాయి కాడికి. సార్ కూడా అంతే ఎవరిని నారాజ్ చేయలే, బయటకు వచ్చి అందరినీ కలిసిండు. వచ్చినోళ్ళు వచ్చినట్టే టక్క టక్క సార్కు దండం పెట్టి ఫోటోలకు ఫోజులు ఇచ్చి పక్కకు జరిగిర్రు. వెనకోళ్ళు రావాలి కదా మరి, అంత పొడుగుండే లైను. గిట్ట బాయి కాడికి పోయి బాపును కలిసిన అభిమానులది ఒక మురిపెం కాదు. ఇగిటు మున్సిపాలిటీ చైర్మన్లను ఎన్నుకునేటి కాడేం పెద్దగా లేదు కానీ తతిమ్మ జాగాల కారు పార్టీ వాళ్ళు ఇవాళ పెద్దగా ఏం పనేం పెట్టుకోలే. మొత్తం సార్ పుట్టినరోజు పండుగ సంబరాలే. తెలంగాణ ఉద్యమం ఓఈకెంచి సాల్ చేసింది సారేనని ఓఈ క్యాంపస్ ముంగట కేక్ కత్తిరించి చదువుకునేటోళ్లకు పుస్తకాలు పంచిర్రు. కరీంనగర్ జిల్లా అలుగునూరులో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్న కేక్ కత్తిరిస్తే కొత్తగూడెం తెలంగాణ భవనంలో పెద్ద కేకును కత్తిరించి మొక్కలు నాటు పెట్టిర్రు కారు పార్టీ వాళ్ళు. సిద్దిపేటలో సార్ ఫ్లెక్సీలను సందు లేకుండా కట్టిర్రు అభిమానులు. ఇక ఇటు చూడోరి ఒరిస్సా రాష్ట్రం పూరి తీరంలో కేసీఆర్ సార్ సైకత శిల్పాన్ని చెక్కిర్రు ముద్దుగా. అగ చూడోరి మీదికెంచి చూస్తుంటే ఎంత ముద్దుగుందో, తెలంగాణ జాతిపిత అని రాసిర్రు దాని మీద.
రెండే జాతులున్నాయి తెలంగాణలో. ఒకటి తెలంగాణ వాదుల జాతి, రెండవది తెలంగాణ ద్రోహుల జాతి. మాది ఫైటర్ల జాతి, మీది ట్రైటర్ల జాతి. మాది కేసీఆర్ లాంటి ఫైటర్ల జాతి, నీది మరి ట్రైటర్ల జాతి. గుర్తుపెట్టుకో. ఒకటి మాత్రం పక్కా, కేసీఆర్ అన్నాడు చెప్పుకోలేదు నేను జాతి పితనని. ప్రజలు పిలుచుకున్నారు. ఎవరైతే స్వాతంత్రం తెచ్చిండో తమ జాతికి ఆయనను జాతిపితగా ప్రజలు పిలుచుకుంటున్నారు. పెద్ద మనిషి, మా తెలంగాణకు బాపు లాంటి పెద్ద మనిషి కాబట్టే ఇవాళ నేను గర్వంగా చెప్తున్నా ఒక కొడుకుగా.
జాతిపిత మీద మళ్ళేం పంచాయతీ రాసుకుంటుందో ఏమో కానీ పెద్దసారి పుట్టినరోజు పండుగను మస్తు సంబరంగా చేసిర్రు గులాబీ ఫ్యాన్స్. ఆడా ఈడా అని ఏం లేదు, అంతటి ఇదే కథ. కేకులు కత్తిరించేటందుకు పోటీ పడ్డట్టే చేసిర్రు. సార్ మంచిగా ఉండాలని గుళ్ళల్లో పూజలు చేసిర్రు బొచ్చడు మంది. ఢిల్లీకెంచి మోదీ సారు, పక్క రాష్ట్రంకెంచి సీఎం, చిన్న సీఎం సార్లు, మన తానుండేటి లీడర్లు సార్కు ట్విట్టర్ గుట్ల శుభాకాంక్షలు చెప్పిర్రు. ఓ ఇట చెప్పుకుంటా పోతే ఇవాళ ఒడవని ముచ్చటే అవుతుంది. అందుకనే కొన్ని ముఖ్యమైన వాటి వరకు చెప్పినాం. గంతగానం పెద్ద ఆయనకు బర్త్డే అని కేకులు కత్తిరించి శుభాకాంక్షలు చెప్తే మా పేరు చెప్పలేదని తప్పు పట్టకుని మళ్ళా.